నాలుగు కేన్లు మా కేన్లు మా డీడిగాని ఎదురును చేసినవారు నువ్వు వెన్నెల ఏడుంది నోట్లో గుంట పెట్టుకుని ఎట్లా మాట్లాడుతుంది లాజిట్ జ్వ వినాశి నుంచి పొడిస్తే లోపల పేగులు మల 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 మాడిపోతాయి మా అమ్మ పెంచిన గంజాయి మీద మా అయ్యగాసిన దొంగ సార సాక్షిగా నోట్ల కొడుకు చెప్పు చెప్పు చెప్పండి ఎలా చెప్తారా పిచ్చి అసలు అసలు కత్తి ఏంటి అసత్తు ఏంటి వీడేంటారా ఏప్రిల్ వేసుకుని పంట చేసేవాళ్ళగా ఈ జుట్టడావుడు మీరు ఎక్కడి నుంచి వచ్చాడు మధ్యలో ఏమో పేరు వెళ్ళ కనెక్ట్ అయినా తీసుకొచ్చిన రేయ్ నేను మారిపోయి వెన్నెల ఎవరో చెప్దామని వచ్చాను ఏంటో ఏంట్రా ఇదంతా ఎవరా వెన్నెల ఎవరన్నా వెన్నెలా

చెప్పండి ఏ సిమ్ కావాలి ఎయిర్టెల్ ఐడియా గుడ్ చాయిస్ ఒక జీవితాన్ని మార్చేస్తుంది మా భయాస్త్ర పైపడ్రా ఫేర్వెల్ డే అందరు ఎంజాయ్ చేస్తున్నారు మనం కూడా ఎంజాయ్ చేద్దాం రేయ్ మ్యూజిక్ పెంచమని చెప్పరా హ్యాపీనెస్ పాటలు పెట్టి ఉన్నామా ఓ మై ఫ్రెండ్ నాది కర్ణులని మీరా డాన్స్ ఇదా మనం పెంటోస్ కి మాట్లాడుకుందాం దా డాన్స్ ఇవ్వమ ఏయ్ మీరా కాదా రెడీడి నువ్వు ఆగు నీకు నిజమేంటో తెలియాలి కదా యా నిజం వస్తుంది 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 అరే మొన్న చెప్పారా నువ్వే కదా మొత్తం చేసింది చెప్పేవాడికి చెప్పరా చేసిందంతా నువ్వే కదా చెప్పాడు మామా చేసా ఇరికించమాకున్నాం కదరా ఇద్దరం కలిసి చేశానరా ఇరికి నేనేం చేయలేదు నైన్టీ పర్సెంట్ చేస్తే నేను ఏదో అలా టెన్ పర్సెంట్ చేసాను అంతే రే షేర్లు మాట్లాడకరా నువ్వు ఎందుకు మామా ఫ్రాంక్ చెప్పాలంటే ఆ రోజు లైబ్రరీలో నువ్వు అన్న మాటలకి నాకు ఈడ బస్సు పిల్లనికల పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మా ఆయన ఫ్రీ రా నన్ను ఏ అమ్మాయి లవ్ చెయ్యదు లో కూడా అమ్మాయి వస్తే అప్పుడు తెలుస్తుంది మనమే తీసుకుని వస్తే

ఈ రోజు నుంచి లెట్స్ స్టార్ట్ ఆర్ జర్నీ నిజంగా నా అమ్మాయి మామా నీ అబ్బా గుర్తుదా ఫస్ట్ డే లో లేదు లేదు ఇక్కడ వీడే ఫోన్ లో మాట్లాడడం మామా ఫస్ట్ వెన్నలా ఇక్కడ ఎక్కడో ఉంది వెన్నలా ప్లీజ్ కమ్ అవుట్ రాదు వెన్నలా రాదు మామ ఫిక్షనల్ రెడీ ఇది నాలో లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయని ఎవడ్రా నాతో ఫోన్లో చెప్పింది నేనేరా డీడీ నీ లీడర్షిప్ క్వాలిటీస్ అంటే నాకు చాలా ఇష్టం డీటి నా లీడర్షిప్ క్వాలిటీస్ నచ్చాట డీడీ నీ కేరింగ్ అంటే చాలా ఇష్టం నిజంగా నీ కేరింగ్ నాకు వర్డ్ ఫర్ ఎ డే ఈ రోజు నుంచి రోజుకి ఒక ఇంగ్లీష్ పదం నేర్చుకోవాలి నాకు రోజు ఫోన్ లో ఇంగ్లీష్ నేర్పింద నా పిల్ల ఐ ఫీలింగ్ చెప్పాను అడికి ఇంగ్లీష్ అంతా నేర్పదురా అదే చూడు నీ మరి ఎక్స్ట్రీకి వెళ్ళిపోతున్నాడు రా

నాలుగేళ్ళు మావా వై నో టెల్ మధ్యలో నేను ట్రై చేసాను మామా వెన్నెలా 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 లేదు వెన్నెల రాదు అసలు వెన్నెల మనోజ్ నో అప్పు అని ఆపేశాడు మామా నేనే చేయలేదు మొత్తం ఇడే లేడీస్ హాస్టల్ కంతా వెళ్తున్నాడు రా ఆపను రా చేద్దాం ఫోన్ చేయడం మానేద్దాం ఆడే సెట్ అవుతుంది వెన్నెలా అది నీకు చెప్తే నువ్వేనా చచ్చిపోతావు లేకపోతే మమ్మల్ని చంపేస్తావు అని భయం వేసిందిరా ఇప్పుడు మాత్రం చంపకుండా వదిలేస్తానని ఎలా అనుకున్నారు మావా రే మనోజ్ నన్ను చూస్తూ ఉంటారా రే నీవెన్న వచ్చిందిరా నీకు పైసలు ఏమని చెప్పి నా బ్యాంక్ కి బొక్కెట్టి నీకు బియర్లు కొంటే తీసి డబ్బులు పెడతావరా అక్క రే నువ్వు ప్రెసిడెంట్ అయ్యావు నేను ఇంగ్లీష్ నేర్పిస్తా అయ్యావరా నువ్వు ప్రెసిడెంట్ అయ్యో చేసాడు అమ్మా ఇండియా ప్రెసిడెంట్ చేసాడు నీ యావ్ రే ఇంగ్లీష్ నేర్పి నువ్వు మగరైతే అక్కడే ఉండరా దగ్గర రా నువ్వు దూరం ఉండు ఇంత పిచ్చిరా అమ్మాయిలు అంటే అమ్మాయిలు ఇక మార్తావా జాకెట్ తీరా రే రే నీ కోసం కాదురా రే డిడి నీ కోసం అంకుల్ కోసం రా రే అంకుల్ కోసం

మీరేనొట నరరా అంటే రూల్ లైట్ తీసుకునేమోని లైట్ తీసుకున్నా నా మామా సరే అంటే నాలుగు ఒక మనిషి మీద ఇంత ప్రాంక్ చేస్తారా అయినా నీతో నాలుగు ఏళ్లు ఉండడానికి మేవేని కష్టal పడనో తెలుసా మామా శృతితో కంటే ఎక్కువ నీతోనే మాట్లాడటడ్రా మావా ఆరు గంటల నుంచి మాట్లాడుతున్నాండి ఇడి ఫోన్ పటా నీతో మాట్లాడ腾 అసలు టైం స్నానంకి వెళ్ళాలి ఆడేంతిలేషన్షిప్ లో ఉన్నా సరే నెక్స్ట్ టైంకి వెళ్ళకపోయాడు లేదరా అంటే మంచి ప్రాంకే మావా నాలుగేళ్లు అన్ని ఫోన్ కాల్స్ ఆప్ అంటే ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటే నాకు చాలా అంటే ప్రాంక్ నా జరిగింది కదా ఇవ వైల్డ్ థాట్స్ వస్తున్నాయి మావా వైల్డ్ థాట్స్ వస్తున్నాయి నాకు ఒక్క మన ఫ్రెండ్స్ కాదురా రే మనోజ్ పక్కలో ఓకే మమ్మా హ్యావ్ సమ్ మీ టైం బాయ్ కానీ ఓరే మనోజ్ నేను ఎంత పిచ్చోండి మావా ఒక అమ్మాయి రాసిన లెటర్లో కర్స్ ఉన్నాయంటే నమ్మేశాను మావా కదా ఆ కర్స్ చూసి నాకు అదే అనిపించింది క్రెడిట్ అంతా అశోక్ గడికి ఇవ్వరా నాకెందుకు రా క్రెడిట్ నువ్వే కదా మామ లెటర్ రాసింది రే మ్యాటర్ తెలిసిపోయింది చెప్పే నువ్వే రాసావు కాదు మామ ఆ రోజు నువ్వు రాసావు నెక్స్ట్ డే మార్నింగ్ మనోడికి వచ్చింది నేను చూసి నవ్వాను కదా నువ్వు రాసావు ఆడికి లెటర్ వచ్చింది అందుకని నేను నవ్వా మావా తిట్టడానికి బూతులు కొట్టడానికి ఓపికూట్లేదురా ఎవడు రాశాడ్రాప్పండ్రామా ఎవడు రాశాడ్రా కొడుకుంటున్నా ఏంటో దొంగ చాటుగా వింటున్నావు మాటలు టెన్షన్ పడుతున్నావు ఏంటి లెటర్ రాసి నువ్వేనా ఎందుకు రాసేవా లెటర్ ఎందుకు ఎందుకు నిన్ను ప్రాంక్ చేసింది అరే ముద్దు నేను కూడా జిల్లా పరిషత్ హై స్కూల్ తెలుగు మీడియం చిన్నప్పటి నుండి నువ్వు అంటే నాకు ఇష్టం లేకుంటే గొడవ ఎందుకు పడతా నీకు డబ్బులు ఎందుకు ఇస్తా మధ్యలో వెన్నెలొచ్చిందని డ్రాప్ అయ్యా ఇప్పుడు వెన్నెల లేదని తెలిసి నేను చాలా హ్యాపీ ఇదిగో ఈ ఐ లవ్ యూ అది ఎక్స్పెక్ట్ చేయకు బట్ మ్యాటర్ అది లెటర్ ఉందని రాధర్ లెటర్ రాసి మంచి పని చేసింది లేకపోతే మనం బుక్ అయిపోయేవాళ్ళం హ్యాపీగా ఉండు మామా అరే మీ లవ్ స్టోరీలు అయిపోతే ఒక ఫోటో తీసుకుందాం రండి రా ఫైనల్ ఫోటోరా తర్వాత మాడుకుందాం ఫోటో తీద్వరా చదువుకోవాలంటే ఏమన్న చదువుకోవచ్చురా ఆన్లైన్ డిస్టెన్స్ కానీ కాలేజ్లో ఎందుకు చదువుకోలేదు తెలుసా మన లైఫ్లో కొంతమంది దోసుగాలు ఉంటారు వీలు లేకపోతే మన లైఫ్ ఇంకా కొంచెం బెటర్ ఉంటుందేమో అనిపిస్తుంది వాళ్ళే బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు ఈనా దొరుకుతారా నాకైతే ఈ దొరికిరు నేను కూడా ఇలా పారిపోదాం అనుకున్నా పారిపోకపోవడం నా లైఫ్లో తీసుకున్న బెస్ట్ డిసిషన్ రా అందుకే ఇట్లా రెండు వెళ్ళిపోతా అంటే వచ్చి కథలు చెప్తా ఉంటా ఇంత చెప్పినా కూడా నువ్వు వెళ్ళిపోతా అంటే కారాన ఉంది బస్ స్టాప్లో డ్రాప్ చేస్తుందా హలో నా చెప్పమ్మా బయలుదేరుతున్నావా హే ఏడికే బయలుదేరేది నీ అవ్వ ఇంజనీరింగ్ చేసినా ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కి ఫోన్ చేస్తా ఫోన్ పెట్టి